తల్లినే ఎవరైతే ఉన్నారో పాతిమా షేక్, ఈ భారతదేశంలో ఒక డెమోక్రటిక్ రివల్యూషన్ మహాత్మా జ్యోతిరావు పూలే ఏ విధంగానైతే తిరుగుబాటు చేశాడో సోషల్ రివల్యూషన్ ఈ దేశంలో, ఆ సోషల్ రివల్యూషన్లో ఈమె ప్రధాన భూమికగా ఆయనకు వెన్నుదన్నుగా నిలబడినటువంటి వ్యక్తిగా పాతిమా షేక్ నిలబడటం అనేది ఇవాళ చరిత్రలో ఒక్కొక్కరి పేర్లు ఒక్కొక్క సమయంలో బయటకు వస్తున్నాయి. మనము వీళ్ళను గుర్తించడానికే వందల సంవత్సరాలు పడుతుంది. ఒకప్పుడు మేము చదువుకునే రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు ఏదో స్కాలర్షిప్లు, హాస్టళ్ళు, రాజ్యాంగం రచించినటువంటి వ్యక్తిగా కొద్దిగా మాత్రమే తెలిసేది. కానీ ఆయన పొలిటికల్ పవర్ అనేది మాస్టర్ కీ అన్న విషయం తర్వాత కాన్షీరామ్ గారు వచ్చిన తర్వాత ఆయన బలమైన సిద్ధాంతము మూడు పార్టీలను పెట్టిండనే విషయం తర్వాత మాకు అర్థమైంది. ఎంఏ ఆర్ట్స్ కాలేజీలో ఉస్మానియా యూనివర్సిటీలో చదివినా మాకు తెలియదు. కాబట్టి ఆ తర్వాత కాన్షీరామ్ గారు వచ్చినాక మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి, సాహు మహారాజ్, అతిరథ మహారథులు మొత్తం ఏదైతే బెంగాల్లో ఉన్నటువంటి హరిచంద్ ఠాగూర్, గురుచంద్ ఠాగూర్, అదేవిధంగా ఎంతో మంది మహారథుల యొక్క పేర్లన్నీ బయటకు వచ్చేసినాయి. మొత్తం విస్ఫోటనం పేలిపోయింది. మొత్తం కాన్షీరామ్ గారి మూవ్‌మెంట్ ద్వారా మొత్తం భారతదేశంలో ఏంటంటే "ఓట్ హమారా రాజ్ తుమ్హారా, నహీ చలేగా, నహీ చలేగా" అనే నినాదం ఏదైతే ఉందో దానితోటి అంతకుముందు ఎక్కడో దాగి ఉన్నటువంటి, మరుగున పడినటువంటి చరిత్రను అంతా కూడా ఎగాదిగా చూసి ఆయన ప్రతి కరపత్రం మీద వీళ్ళ పేర్లన్నీ కూడా వేసేవాళ్ళు. కాబట్టి ఆ విధంగా మరి ఫాతిమా షేక్ యొక్క పేరు కూడా మొదటి దశలో ఎవరికీ తెలియదు. సావిత్రిబాయి పేరు తెలియడానికే చాలా రోజులు పట్టింది మనకు. ఆ తర్వాత ఇప్పుడు ఫాతిమా షేక్ కూడా వెలుగులోకి వచ్చింది. మహారాష్ట్ర గవర్నమెంట్ సత్కరించింది ఆమెను. ఆమెకు అనేక రకాలుగా బిరుదులను, అవార్డులను కూడా ఆమెను సావిత్రిబాయి పూలే పాటు ఈక్వల్‌గా మహారాష్ట్ర ప్రభుత్వం గౌరవించడం అనేది జరుగుతూ ఉంది.